డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి ఏడవ భాగము. గురువుగారు, మనం కూడా రాజధానికి బయలుదేరదామా? ఎందుకు సుదర్శన? పూల మొక్కలకి గొప్పులు తవ్వుతున్న భట్టనాథుల వారు తల కూడా ఎత్తకుండా అడిగారు. పాండ్యరాజు వల్లభదేవుల ప్రకటన వినలేదా గురువుగారు? రాజుగారికి పరమానందం కలిగించగల మార్గాన్ని చూపించి పరమధామం వరకు చెయ్యి పట్టి నడిపించగల గురువు కావాలట. అటువంటి వారికి బంగారు చిలుక, కంకణం, నిధి ఇస్తారట. అందరూ తమదే ఉత్తమోత్తమ మార్గమని నిరూపించటానికి సన్నాహాలతో వెళుతున్నారు. శ్రీమన్నారాయణుని పరతత్వాన్ని, అష్టాక్షరీ మహత్తును స్థాపించవలసిన బాధ్యత. సుదర్శన, శ్రీమన్నారాయణుడే పరంధాముడని, అందరి గమ్యం ఆ పరమాత్మయేనని తెలియనిది ఎవరికి? ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మనం చెబితే మాత్రం నమ్ముతారా? ఆ హరి కరుణకు పాత్రుడు కాని వాడికి ఎవరెంత చెప్పినా మనసు కరుగదు సుమా. హరి కరుణా కటాక్ష వీక్షణం ప్రసరించినట్లయితే ఎవరూ చెప్పకపోయినా విష్ణుతత్వం అనుభూతమవుతుంది. అటువంటప్పుడు మనం చేసేది ఏముంటుంది? అరమోడ్పు కన్నులతో తవ్వుగోల పక్కన పెట్టి చేతులు జోడించి చెప్పారు భట్టనాథులు. అయినా నాయనా, ఆ వైకుంఠవాసుని పరతత్వాన్ని గురించి నిర్ధారించడానికి మనం ఎంతటి వారం? తన గురించి తాను ప్రకటించుకునే సమర్థత స్వామికి లేదనటం స్వామిని చులకన చెయ్యటం కాదా? శాంగ్యపాణి సర్వసమర్థుడు, సర్వాంతర్యామి, సర్వహృన్నివాసి. స్వామి చిత్తానుసారమే సర్వం జరుగుతుంది. శాంతంగా ఉండు అని తిరిగి చెట్లకి పాదులు చేయటంలో నిమగ్నమయ్యారు భట్టనాథులు. గురువుగారి చిత్తమంతా విష్ణువే అనుకున్నాడు సుదర్శనుడు. మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళాడు. భట్టనాథ! మేఘ గంభీర ధ్వనికి ఉలిక్కిపడి చూశాడు భట్టనాథుడు. సుదర్శనుడు ఎప్పుడో వెళ్ళిపోయాడు. తండ్రిగారు తోటలోకి రారు. అది ఆయన కంఠస్వరం కాదు. అయినా వచ్చారేమోనని చూశాడు. ఎవరూ లేరు. కన్నులు మిరిమిట్లు గొలిపే కాంతి తప్ప ఏమీ కనపడలేదు. లే, త్వరగా సిద్ధం కా, మధుర వెళ్ళాలి.
కళ్ళు చికిలించి చూశాడు. వెలుగు తప్ప ఏమీ లేదు. కళ్ళు మూసుకొన్నాడు. బయట కనపడిన ఆ వెలుగు ఒక ఆకారంగా రూపుకట్టింది. ఆ రూపం నిత్యం తను కోవెలలో అర్చించే వటపత్రశాయిది. పాండ్యరాజు మత్స్యధ్వజుడి సభలో విష్ణు పారమ్యాన్ని స్థాపించి శుల్కధనాన్ని స్వీకరించి అతడిని విష్ణుభక్తుడిగా మలచు అని ఆజ్ఞాపించాడు వటపత్రశాయి. చేతిలోని తులసిమాలని వటపత్రశాయికి అర్పించి సాష్టాంగపడి ఆనందాతిరేకంతో పులకలు కలిగి ఆనంద బాష్పాలు స్రవిస్తూ ఉండగా స్వామికిలా వినతి చేసుకున్నాడు. స్వామీ, ఇతః పురా పఠిత శాస్త్ర గ్రంథ జాత్యంధుడను. ఆరామక్ష్మా ఖనన క్రియా ఖర ఖనిత్రగ్రాహితోద్యత్కిణస్తోమా స్నిగ్ధకరుడను. సంభాషణా చాతుర్యహీనుడను. అస్మదీయ శక్తి శూన్యత ఓటమికి కారణమైతే మీ యశశ్చంద్రికలు మసకబారవా? సమర్థులింకెవరినైనా పంపరాదా? వెళ్ళటం వెళ్ళకపోవటం, గెలవటం గెలవకపోవటం ఇవన్నీ నీ ఇష్టమా? అన్నింటికీ స్వామి చిత్తం అంటావు. నేనే చెబుతుంటే సందేహమెందుకు? రాజసభలో గెలవటంలో నీ ప్రమేయం ఉండదు. నీలో ఉండి నీ వాక్కు ద్వారా స్వమత స్థాపన నేనే చేస్తాను. ప్రభూ, నీ సందేహం ఇంకా నివారణ కాలేదా? ఆరామక్ష్మా ఖనన క్రియా ఖర ఖనిత్ర గ్రాహితోద్యత్కిణస్తోమా స్నిగ్ధకరు వంటి ప్రౌఢ సమాసం ఇంతకు ముందెప్పుడైనా ప్రయోగించావా? నేను నిన్ను వాహికగా గ్రహించిన క్షణాన నీలో పాండిత్య ప్రకర్ష ప్రకటమవటం ప్రారంభించినదనటానికి ఈ నిదర్శనం చాలదా? స్వామీ, తమ చిత్తం ఔదలదాల్చటం నా కర్తవ్యం. నాకు కర్తవ్యబోధ చేసిన గురువులు. నా సమస్తం మీరే, నా సర్వస్వం మీరే, నా బాహ్యాభ్యంతరాలు మీరే. నా గుండె మీ ఆనతి మేరకే స్పందిస్తుంది. నా హృదయ స్పందన మీరే. నా ఎద హరిహరి మురహరి నరహరి అంటూ కొట్టుకుంటుంది. నా గుండె చప్పుడు మీరే అంటూ మరొక్కమారు సాగిలపడ్డాడు.
విష్ణుచిత్త, లే, బయలుదేరు, ఆలసించకు. భట్టనాథుడు లేచి విష్ణుచిత్తుడు ఎవరా అని చుట్టూ పరికించాడు. భట్టనాథ, నీవే విష్ణుచిత్తుడవు. నా చిత్తమే నీ చిత్తం కనుక నేనన్నదేదీ లేనంతకాలం నీ చిత్తంలో నేనుంటాను. నన్ను నీ చిత్తంలో నిలుపుకున్న కారణంగా కూడా నువ్వు విష్ణు చిత్తుడవే. నా గుండెలో నీకు స్థిరమైన చిరమైన స్థానం ఉంది. నా చిత్తంలో ఉంటావు కనుక విష్ణుచిత్త నామధేయం నీకు సార్థకం. ధన్యోస్మి, ధన్యోస్మి. ప్రయాణపు ఏర్పాట్లు ఎలా జరిగాయో ఏమో, అన్నీ చక్కగా అమిరాయి. దేవతార్చన పెట్టెని భట్టనాథులు శిరస్సున దాల్చి కదిలారు. పూజా సామాగ్రి, వంట సామాగ్రి పట్టుకుని చాత్తని శిష్యులు వెంటరాగా మధురాభిముఖంగా సాగింది విష్ణుచిత్తుని ప్రస్థానం. ఏదైనా ఒక మహత్కార్యం సాధించిన తరువాత ఒక బిరుదు ప్రదానం చెయ్యటం కనబడుతుంది ఎక్కడైనా. కానీ మన గురువు గారికి కార్యసాధనకి ముందే బిరుదు ఇచ్చి పంపుతున్నారు స్వామి. మాధవుడు ఉప్పొంగిపోతూ అన్నాడు. శ్రీరామచంద్రుడు యుద్ధం మొదలు పెట్టకముందే విభీషణునికి పట్టాభిషేకం చేశాడు. అంటే రావణవధ నిశ్చయం అని తెలుసు. అప్పుడు రాజ్యం ఇంకెవ్వరికీ ఇవ్వకుండా విభీషణుడికే ఇస్తానని అతడికి ఆశ్వాసన కలిగించటం కూడా ఉంది ఆ పనిలో. మన స్వామి ఆ అవతారంలో చేసిన పనే ఇప్పుడు చేశాడు. విజయం తథ్యం కనుక బిరుదం ఇచ్చి పంపుతున్నాడు అన్నాడు సుదర్శనుడు. అటువంటి గురువు దొరకటం తమ అదృష్టంగా భావిస్తూ శిష్యులందరూ ఇదే విషయాన్ని చిలవలు పలవలుగా మాట్లాడుకుంటూ నడిచారు. ఇక సభలో మోక్షప్రదాత ఎవరు? మత్స్యధ్వజుడు సభని ప్రశ్నించాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పారు. శివుడు, శక్తి, విష్ణువు, సూర్యుడు, అగ్ని, గణపతి అంటూ అందరూ తమ తమ సిద్ధాంతాలను ప్రతిపాదించటం, ఒకరి ప్రతిపాదనలను మరొకరు పరాస్తం చేయటం పూర్తి అయింది. చివరకు భట్టనాథ హృదయస్థుడైన విష్ణువు సృష్టిధర్మం, నారాయణతత్వం మొదలైన అంశాలను సహేతుకంగా ప్రతిపాదించగా ఖండన మండనల తరువాత పండితవర్గం ఆమోదించింది. సందేహం తీరిన వల్లభదేవుడు శ్రీమన్నారాయణుడే తనకు శరణ్యమని విశ్వసించి అష్టాక్షరి ఉపదేశాన్ని పొందాడు.
శుల్కంగా ప్రకటించిన బంగారు చిలుకను, స్వర్ణ కంకణాన్ని, ధనపు సంచిని విష్ణుచిత్తునకిచ్చి సంతోషాతిశయంతో ఏనుగపై రాజవీధులలో ఊరేగించాడు. విష్ణుచిత్తుడు సార్థక నామధేయుడని కీర్తించాడు. విష్ణుచిత్తుడు తనను భగవంతుడు అనుగ్రహించిన తీరుకి ఎంతో సంతోషించి భట్టర్ అభిరామ్ అని, మొయ్యడియార్ అని కీర్తించాడు. ఆ కీర్తనకి విష్ణుచిత్తుని అనహంకారానికి సంతోషించిన విష్ణువు తన భక్తుడు ఏనుగపై ఊరేగుతున్న సమయంలో దర్శనమిచ్చాడు. తన మాట మీద రాజసభకి వెళ్ళి విజయం పొందిన తన భక్తుడి వైభవాన్ని చూడాలని ముచ్చటపడ్డాడు కనుక అంతరిక్షంలో దర్శనమిచ్చాడు. ఆయనతో పాటుగా దేవతలందరూ కూడా ఆకాశ వీధిలో నిలిచారు. స్వామిని చూడగానే రాజసభలో అన్ని మతాల వారి వాదనలను నిరసించి స్వమత స్థాపన చేసినప్పుడు గాని, శుల్కధనము, బంగారు చిలుక, కంకణం పొందినప్పుడు గాని, గజారోహణం చేసినప్పుడు గాని కలగని అలౌకికానందం కలిగింది విష్ణుచిత్తునికి. స్వామికి కైంకర్యం చెయ్యాలంటే తాను ఏనుగపై ఉన్నాడు. పూజించటానికి పూలు అందుబాటులో లేవు. పూల కోసం ఎక్కడికి వెళ్ళగలడు? ఎలా వెళ్ళగలడు? అందుబాటులో ఉన్నవి రాజు ఇచ్చిన ధనపు మూటలో ఉన్న బంగారు నాణాలు, మణులు, మాణిక్యాలు. వాటితోనే అర్చించాడు. ఆ దివ్యమంగళ స్వరూపునికి పల్లాండు పల్లాండు పల్లాయిరాత్తాండు పలకోడి నూరాయిరం మాల్లాండ తిండోల్ మణివண்ணా ఉణ్ సేవడి సెల్వి తిరుక్కాపు అని మంగళాశాసనం చేశాడు. ఆ అర్చనకి, మంగళాశాసనానికి స్వామి హృదయం సంతోష తరంగితమయ్యింది. నీవు పెరియాళ్వారువి అని ఆశీర్వదించాడు. అప్పటి నుండి పెరియాళ్వారుగా ప్రసిద్ధులయ్యారు. సుదర్శనుడు చెప్పటం ఆపాడు. కొద్దిసేపటికి అందరూ వర్తమానంలోకి వచ్చారు. స్వస్తి.